Hi guys, welcome back to my channel Haramma vlogs. After long time నేను మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, అండర్ ఫైవ్ హండ్రెడ్లోనే అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో త్రీ సెట్స్ పెట్టాను, యాక్చువల్లీ ఫోర్ పెట్టాను, ఒక డిలే అయిపోయింది. సర్లే ఫస్ట్ అయితే ఈ త్రీ చూపించేద్దామని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి and don't forget to press the bell icon. Bell icon press చేయడం వల్ల మన ఛానల్లో ఏదైనా వీడియో అప్డేట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే don't forget to press the bell icon. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
First one,
నాకు ఇదైతే క్లాత్ పరంగా అండ్ కలర్ పరంగా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంది, టూ పీస్ సెట్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఇది బాటమ్ చూసారా.
two piece set.
అండ్ మనకి ఇక్కడ బాటమ్కి బాటమ్ దగ్గర ఇక్కడ చిన్న లేస్ ఇచ్చారు, black one. So free size ఉందన్నమాట ఇది. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, బట్ కలర్ మాత్రం ఒకటే ఉంది. నాకెందుకో కొంచెం లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం, ఇది నాకు చాలా బాగా సూట్ అయింది కూడా. సో ఇది వచ్చేసి bottom wear. And next top, three fourth hands వచ్చేసాయి. సేమ్ మనకి బాటమ్కి కింద బాటమ్ దగ్గర ఎలా లేస్ ఇచ్చారో మనకి హ్యాండ్స్కి అండ్ ఇక్కడ కింద కూడా ఇచ్చారనమాట. చూస్తున్నారా? సో నెక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది మరీ డీప్ కాదు, అప్ నెక్ ఉంది. సో వెనక వచ్చేసి హై నెక్ ఉంది. క్వాలిటీ పరంగా క్లాత్ పరంగా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చింది. నేను దీనికి టెన్ బై టెన్ ఇస్తాను, because అంత బాగా నచ్చేసింది అనమాట. కాటన్ కదా, సో ఏ సీజన్లో అయినా చాలా కంఫర్టబుల్గా వేర్ చేసేయచ్చు. సో యా, ఈ డ్రెస్ కోడ్ అండ్ ఇది నేను ఎలా ఉంది ఏముందో అని చెప్పేసి డీటెయిల్గా వెయిట్ చేసి కూడా ఇక్కడ వీడియో మెన్షన్ చేస్తున్నాను, కంపల్సరీ చూసేయండి. అండ్ మస్ట్ బై ప్రోడక్ట్ అని చెప్తాను. ఇఫ్ మీకు నచ్చితే you can check it out. So ఈ colour అయితే ఎన్నిసార్లు తీసుకున్నా ఎన్నిసార్లు చూసినా అలానే అట్రాక్ట్ అయిపోతూ ఉంటా.
Yeah, next one.
సో అలాంటి కలర్ ఇది కూడా టూ పీస్ సెట్ అనమాట. సో ఇది వచ్చేసి టాప్ వేర్ అండ్ మనకి వీ నెక్ వచ్చింది, ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న నెక్కే అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. యాక్చువల్లీ నాకైతే ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. If in case height ఎక్కువ ఉన్నారనుకోండి, కొంచెం హెల్దీగా ఉన్నా I think ఇది త్రీ ఫోర్త్ వస్తుంది అనుకుంటాను. హ్యాండ్కి యోక్ పార్ట్కి అంత థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. అండ్ ఇది వచ్చేసి ఆలియా కట్. చూడండి, నేను యాక్చువల్లీ దీన్ని రౌండ్ కట్ అని అనుకున్నాను. సో ఇది వచ్చేసి ఆలియా కట్ అనమాట.
రెగ్యులర్ వీ నెక్తో ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, అందుకే తీసుకున్నాను. I think ఇది కూడా అండర్ ఫైవ్ హండ్రెడే అని అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా అయితే ప్రైస్ ఐడియా లేదు, బట్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఇది వచ్చేసి bottom wear, same two piece set అనమాట. ఈ క్లాత్ వచ్చేసి కాటన్ కాదు, ఇది రేయాన్ ఉంది. If in case మీరు ఎగ్జాక్ట్ సైజ్ తీసుకున్నారు అనుకోండి, ఆఫ్టర్ వాష్ తర్వాత ఇది డెఫినెట్గా సింక్ అవుతుంది. సో it's better me size కంటే ఎక్స్ట్రా సైజ్ తీసుకోండి. దీనికి నేను టెన్కి ఎయిట్ ఇస్తాను అనమాట రేటింగ్. సో క్లాత్ నేను కాటన్ అనుకున్నాను కానీ కాదు, అందుకని చెప్పేసి. But quality wise, colour wise అయితే చాలా బాగుంది.
ఇది పిక్చర్.
చూసే మస్తు అట్రాక్ట్ అయి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చాక నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసింది అయితే నేను వన్ పీసే అని అనుకున్నాను, కానీ ఇది వచ్చేసి టూ సెట్ అనమాట, bottom wear and top wear. కానీ డిసప్పాయింట్ అయ్యాను అన్నాను కదా. ఇక్కడ ఓన్లీ వన్ మాత్రమే నాకు రిసీవ్ అయింది, బాటమ్ వేర్ అయితే రిసీవ్ కాలేదన్నమాట. ఇది వన్ పీస్గా వేసుకున్నా చాలా బాగుంటుంది. క్వాలిటీ పరంగా క్లాత్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇది జస్ట్ ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చింది, ఇంకా లోపే తగ్ తక్కువలోనే వచ్చిందనమాట. డ్రెస్ అయితే చాలా బాగుందబ్బా. దీన్ని రిటర్న్ చేయాలా వద్దా ఏం అర్థం కావట్లేదు, because sizes కూడా అవైలబుల్ లేదు. ఆల్ స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. నేనైతే వెయిట్ చేసి చూసాను, ఇక్కడ వీడియో అయితే మెన్షన్ చేస్తున్నాను. మీరు మీరు చెప్పండి, రిటర్న్ చేయమంటారా వద్దంటారా? మీ కమెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, because look అయితే బాగుంది అండ్ డిఫరెంట్గా ఉంది కదా. సో let's see మీరేమనుకుంటున్నారో, ఎస్ are no చెప్పండి. దాన్ని బట్టి దీన్ని రిటర్న్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తాను. సో అండర్ ఫైవ్ హండ్రెడ్లోనే ప్రోడక్ట్స్ తీసుకున్నానని చెప్పాను కదా, అదేవిధంగా డ్రెస్సెస్తో పాటు నేను ఈ మ్యాట్స్ తీసుకున్నాను అనమాట, చాప. సో ఇవి ప్యాక్ ఆఫ్ టూ వచ్చాయి. ఇది యాక్చువల్లీ నేను హర కోసం తీసుకున్నాను. ఎక్కువగా దానికి ఫుడ్ పెట్టాలంటే టేబుల్ మీద లేదా చైర్ మీద కూర్చుంటుంది. సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఆడుకోవడానికి కానీ లేదా ఇలా కూర్చొని తినటానికి కానీ, మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తే డైనింగ్ టేబుల్ కాకుండా కింద కూర్చొని తినడానికి అయితే చాలా బాగుంటుంది కదా. సో అందుకని తీసుకున్నాను అనమాట. అండర్ ఫైవ్ హండ్రెడ్లో ప్యాక్ ఆఫ్ టూ అనేది నాకు రీజనబుల్ అనిపించింది. మీరేమంటారు, రీజనబులేనా లేదా ఎక్కువ పెట్టేశానా? మెన్షన్ చేయండి, కమెంట్లో తెలుసుకుందాము. సో దీని వీడియో కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. చాలా లాంగ్ ఉంది ఇది. ఇది యాక్చువల్లీ విడ్త్ వచ్చేసి త్రీ ఫీట్ ఉంది and length wise six feet ఉందన్నమాట. మా ఇంట్లో అయితే ప్లాస్టిక్ ఉన్నాయి, కానీ నాకు ఎందుకో ఇవి చాలా బాగా నచ్చాయి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
అంటే చాలా ఆర్గానిక్గా ఉందన్నమాట, ట్రెడిషన్గా అలా ఉంది. సో ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే ఉందన్నమాట. సో ఇవే నేను under five hundred under five hundred అని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఈ క్వాలిటీకి ఈ ప్రోడక్ట్స్కి అయితే అస్సలు సంబంధం లేదు ప్రైస్ వైజ్గా, అందుకని చెప్పేసి నేను అన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను. సో if మీకు వీటిలో ఏమైనా నచ్చిందా నచ్చలేదా అనేది కమెంట్ చేయండి, which is your favourite అని చెప్పేసి తెలుసుకుందాం, because నా ఫేవరెట్ మీ ఫేవరెట్ కలుస్తుందో లేదో అని చెప్పేసి. So yeah that's it. Video అయితే ఇక్కడ నుంచి ఎండ్ చేసేస్తున్నాను. ఫర్దర్గా కూడా మనం మీషో నుంచి ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని రివ్యూ ఇవ్వడం స్టార్ట్ చేద్దాం అనమాట. ఎప్పుడో మనం ఛానల్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు అయితే ఫస్ట్ మన వీడియోస్ అన్నీ ఇలా మీషో యాప్ ద్వారానే స్టార్ట్ అయ్యాయి. సో మళ్ళీ మనకు టైం కుదిరినప్పుడల్లా మీషో నుంచి షాప్ చేసి అసలు ఎలా ఉందో ఏంటో అనేది నేను రివ్యూ చేస్తాను. ఇంతవరకు అయితే వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇఫ్ మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. And that's all for today. Bye.